నేను చెప్పాను కదా నా ఛానల్లో ఏదో ఒక దాని కింద కామెంట్ చేయండి అనేసి, వీడియో కింద నేను ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుంటాను. రాత్రి నా ఛానల్లో హాయ్ చెప్పి సపోర్ట్ చేయండి అని చెప్పిన వాళ్ళకి నేను వాళ్ళ ఛానల్కి వెళ్ళి నేను పెట్టాను కూడా మూవీలో మూవీలో పెట్టచ్చా సాంగ్ని? అట్లా అంటే నేను మస్తు వాడతానండి. ఓన్ క్రియేటివిటీ చాలా ఉంది. ఈ కాలేజ్లో ఉన్నప్పుడు ఓన్ క్రియేటివిటీ మామూలుగా చేసేవాళ్ళం కాదు. ఇంకా మీరు హెయిర్ స్ట్రైట్గా చేయించండి, బాగుంటుంది. నా హెయిర్ స్ట్రైట్గా ఉంటుందమ్మా, అది కర్లీ హెయిర్ కాదు హరి కిరణ్. మా బిడ్డది కర్లీ హెయిర్. పాయ ప్రా sorry Pralaya Rudra, hi hi Rudra, happy new year నీకు కూడా. Thank you. Like చేయమ్మా ప్లీజ్. ఇంకా హరికిరణ్ గారు లైక్ చేయండి ప్లీజ్. స్క్రీన్ పై డబుల్ టచ్ చేస్తే లైక్ వస్తుంది. నా గిన్నెల దోముడు అయిపోయింది, పొయ్యిగట్టు కూడా ఆల్రెడీ నిన్ననే తుడిచేసిన. కష్టం. Hi hi Kumar Kiran something ఏదో పేరుంది బాబు నీ పేరు. అయ్యా గుడ్ బాయ్, నేను మర్చిపోయినా. స్పెషల్ ఏమక్క? స్పెషల్ ఏం లేదు మా శివకుమార్. కుమార్ ఓకే. స్పెషల్ ఏమి అక్క? ఏం లేదు నాన్న Rudra, routine life, any time routine bore. Like చేయండి, లైక్ చేయండి ప్లీజ్. శివకుమార్ లైక్ చేయండి ప్లీజ్. అయ్యా thank you. నిజంగానే నువ్వు పెట్టుకున్న పేరుకి సెట్ అయ్యేటట్టు మాట్లాడుతున్నావు కదయ్యా శివకుమారు. పెళ్ళిగాని అమ్మాయిలతో మాట్లాడు, మంచిగా ఫ్లోట్ అవుతారు.
మా బుడ్డకి ఇంకా లేయట్లే. ఇది రాత్రి పండేసరికి పన్నెండు అయిద్దో ఒకటి అవుతుందో. కిరణ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఉదయ్ కిరణ్, ఉదయ్ కిరణ్ అది ములే అబ్బా కొత్తిమీర కట్ట. లైక్ చేయండి ప్లీజ్. शिव कुमार भैया हैप्पी न्यू ईयर। भाभी जी मत बोलो, भाभी जी मुझे बिल्कुल पसंद नहीं ल पसंद नहीं होता है बिल्कुल। भाभी कोई भी ऐसे भाभी बोल रहे तो बहुत गुस्सा भी आता है मुझे, पता है। प्लीज़ मना कर दो, वो तो डिलीट करो आप ही खुद से, नहीं तो मैं हाइड में डाल दूँ। चलो ठीक है, मैंने हाइड में डाल देता। కనుక్కున్నా కొత్తిమీర కట్ట గుర్తుంది నాన్న. లైక్ చేయండి ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు. తెలుగు టెక్ లోకల్ హాయ్ అండి, hi Telugu tech local. Please like చేయండి, స్క్రీన్ పై డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది.